వెల్కమ్ కేంద్రంగా తాము నిర్వహించే తలపెట్టిన ఆమరణ నిరాహార దీక్షకు అనుమతి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీకి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ద రాజేష్ లేఖ అనుమతి నిరాకరించిన దీక్షను భగ్నం చేసేందుకు ప్రభుత్వ ఎన్ని కుట్రలు చూసినా ప్రజాస్వామ్య బద్దంగా శాంతియుత ధోరణిలో తమ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని స్పష్టీకరణ ఈ సమావేశంలో సంఘ నాయకులు గోగుల శేఖర్ రెడ్డి ఆరూరి బాబు అల్వాలా రమేష్ గుమ్మడెల్లి ఆంజనేయులు దారావతి లచ్చు జక్కరి నర్సమ్మ భూతం వెంకటమ్మ పోల్దాస్ బిక్షమయ్య శ్రీరాముల లక్ష్మయ్య వాళ్ల పోయిన అలయమ్మ దొడ్ల దశరథ తదితరులు పాల్గొన్నారు ఈ నెల ఇరవై ఐదున హన్మకొండ జిల్లా కేంద్రంగా నిర్వహించేటటువంటి భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము విజయవంతం చేయాలని చెప్పేసి భారత వికలాంగుల కుల ప్రొడక్షన్ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన భారత వికలాంగుల క్ల పరిరక్షణ సమితి రాష్ట్ర నాయకత్వాలకు జిల్లా నాయకత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఈ రాష్ట్ర సదస్సులో హన్మకొండ జిల్లా కేంద్రంగా జరిగేటువంటి రాష్ట్ర సదస్సులో ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలనేటువంటి డిమాండ్తో మరి పెద్ద ఎత్తున త్వరలో నిర్వహించబోయేటటువంటి నిరసన కార్యక్రమాలు అదేవిధంగా మరి ఉద్యమ కార్యాచరణను ఏ విధంగా తీసుకుంటే మన హక్కులను మనం సాధించగల సాధించుకోగలుగుతామనేటువంటి అంశం మీద కూలంకుషంగా రాష్ట్ర సదస్సులో చర్చించి అన్ని జిల్లాల్లో కూడా సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసి మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేందుకు భారత వికలాంగుల క్లబ్ ప్రొడక్షన్ సమితి మరి రాష్ట్ర సదస్సులో ఈ నెల ఇరవై ఐదున జరిగేటటువంటి అన్నకొండ జిల్లా కేంద్రంగా జరిగేటటువంటి రాష్ట్ర సదస్సులో మరి కీలక నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది కాబట్టి అన్ని జిల్లాల శ్రేణులు అదేవిధంగా ముఖ్య నాయకులు రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా భారత వికలాంగుల కల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు పిసిసి అధ్యక్షుని హోదాలో మీరే అనేక సందర్భాలలో చెప్పారు అనేక వేదికల మీద చెప్పారు మేము అధికారంలోకి వస్తే ఆ వచ్చే నెల నుంచే మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచే మీ పిన్షన్ను ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి చెప్పారు ఇవాళ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తిగా వస్తుంది మరి నేటి వరకు కూడా ఆరు వేల రూపాయలు పింఛన్ ఎందుకు చేయలేదో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలి వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది అభయాస్త్రం ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పేసి ఇరవై తొమ్మిది అంశంగా వికలాంగుల అంశాన్ని చేర్చారు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీనన్నా నెరవేర్చరు అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి ఏడాది పరిపాలనలో కనీసం వికలాంగుల సమాజానికి ఈ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు బతుకు జీవుడా కాలం వెల్లదిస్తూ దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు చాలి చాలని పింఛన్లతోని ఇవాళ వికలాంగుల సమాజ సమస్యలతో అల్లాడిపోతున్నది మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నిలనించే పింఛను అదనంగా చేస్తాం పింఛను పెంచుతాం ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మరి అధికారంలోకి వచ్చే ఏడాది పూర్తయినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రంలో వికలాంగులు పడుతున్న ఇబ్బందులు కనిపించట్లేదు అనేది ఒక్కసారి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఆలోచన చేయాలి మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వికలాంగుల పిన్షన్ ను ఆరు రూపాయలు పెంచాలి దాంతోపాటు ఏం చెప్పింది రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీలో వికలాంగులందరికి కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు చెప్పిండు మరి ఆర్టీసీలో మా మహిళా సోదరులకు మా అక్కలకు మా అమ్మలకు మా చెల్లెలకు అందరికీ కూడా ఇలా ఉచిత రవాణా సౌకర్యం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీ మేరకు ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి ఎందుకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదో ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమాజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని కూడా మేము అడుగుతున్నాం మీరు రవాణా శాఖ మంత్రికి ఉన్నారు ఆర్టీసీలో మీరు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించారు వికలాంగులకు కూడా కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని హామీ ఇచ్చింది ఆ అమలు చేయించవలసినటువంటి బాధ్యత మంత్రిగా మీ మీద కూడా ఉన్నారు ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య పొన్నం ప్రభాకర్ గారిని మేము కూడా అనేక సార్లు మినిస్టర్ కోసం పోయి కూడా విజ్ఞప్తి చేసినాం ఆర్టీసీలో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించడం వల్ల మా వికలాంగులకు ఉన్నటువంటి సీట్లు కూడా ఇలా వికలాంగులకు కేటాయించే పరిస్థితి లేదు రాష్ట్రంలో మేము ఒకటే చెప్తున్నాం రాష్ట్ర మంత్రి పొన్నప్రభాకర్ ప్రభాకర్ గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఆర్టీసీలో మేళా విశిష్ట ప్రయాణం స్వాగతిస్తున్నాం వంద కొంద శాతం మేము కానీ వికలాంగుల సీట్లలో వికలాంగులకు కూర్చునే విధంగా వికలాంగుల సీట్లు వికలాంగులకే కేటాయించే విధంగా వికలాంగులకు ఒక సీటు రెండు సీట్లు కేటాయించేటువంటి పరిస్థితి కాదు మినిమం ఒక ఐదారు సీట్లు వికలాంగులకు అదనంగా సీట్లను కూడా కేటాయించి వికలాంగులు ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పేసి భారత వికలాంగులకు ప్రకటించిన సంగతి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం అనేక సమస్యలతో తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం అల్లాడిపోతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటి ముట్టినట్లు వ్యవహరిస్తున్నారు అందుకని కొడంగల్ కోటను రేవంత్ రెడ్డి గారి కొడంగల్ కోటను బద్దలు కొట్టే విధంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండబోతుంది ఎందుకంటే ఇచ్చిన హామీలను అమలు చేయనటువంటి ముఖ్యమంత్రి గారి మీద ప్రజాస్వామ్య బద్దంగా ఉద్యమం చేసినటువంటి రైట్స్ మాకు ఉన్నాయి కాబట్టి మరి ఆ దాన్ని ఉపయోగించుకొని రాజ్యాంగ బద్దంగా మా యొక్క హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం మరి ఇంకొక ప్రధానమైనటువంటి అంశం కూడా మా డిమాండ్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి త్వరలో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలకు పోతున్నాం మేము కుల కులగా కుల సర్వే చేస్తున్నాం సర్వే సంగతి ఏందో కూడా ప్రజలకు ప్రజాస్వామ్యవాదులు అందరికీ కూడా అర్థమైంది ఆ సర్వే దేనికోసం చేస్తున్నాడు మరి బీసీ రిజర్వేషన్లు సర్వే ప్రాతిపదికన పెంచి బీసీలకు రాజ్యాధికారుల భాగస్వామ్యం కల్పిస్తూ మేము స్వాగతిస్తాం కానీ అట్టాడుగు నుండి డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుతున్నటువంటి వికలాంగల అంశాన్ని కూడా వికలాంగల ఎజెండాను కూడా మరి పంచాయతీ ఎన్నికల్లో గుర్తించాలి ఈ సమగ్ర సర్వే ఏదైతే కుల సర్వే అని చెప్పి చేస్తున్నారో మీరు మరి ఆ కుల సర్వేలో ఖచ్చితంగా వికలాంగుల జనాభాను కూడా మరి లెక్కించి పూర్తి స్థాయిలో వికలాంగులకు సంబంధించినటువంటి జనాభాను లెక్కించి జనాభా ప్రాతిపదికన వికలాంగులు కూడా పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఏదైనా కూడా ఇచ్చినటువంటి ఆమెలను నెరవేర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున యొక్క ఉద్యమ కార్యాచరణను తీసుకునేందుకు హన్మకొండ కేంద్రంగా హన్మకొండ జిల్లా కేంద్రంగా మరి ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నాం ఈ రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి అన్ని జిల్లా శ్రేణులకు అన్ని మండల శ్రేణులకు రాష్ట్ర నాయకత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఏదైనా కూడా హక్కులు ఆత్మగౌరవం సాధించుకునేందుకు భారత వికలాంగుల హక్కుల పర్యటన సమితి యొక్క పోరాటాలను ఉధృతం చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత వికలాంగుల विक्रांग एक कता वृद्धि लॉले मित्रामकता वृद्धि लॉ